తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు మరొక ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు అనేది మన వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయిందండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తూ ఉంటానండి. అందరూ కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సీఎం రేవంత్ రెడ్డి మరొక గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట. ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఏంటంటే గుడ్ న్యూస్, తెలంగాణలో ఆసరా పెన్షన్లు అనేది మనకు అందిస్తూ ఉన్నారు కదా. అయితే ఈ తరుణంలో ఏం చెప్తున్నారు ఏంటంటే ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లు మనకు ఏ రకంగా ఇచ్చేది, ఇరవై రెండు తారీఖు లేదంటే ఇరవై మూడు, లాస్ట్కు ఇరవై తొమ్మిది లేదంటే నెల ముప్పై ముప్పై ఒకటి తారీఖు అయితే ఇచ్చేది. తర్వాత వచ్చే నెల కూడా ఇచ్చే ప్రయత్నాలు కూడా చేసేది. కానీ ఎలక్షన్ మూమెంట్లో మనకు ఒకటేసారి ఫస్ట్ తారీఖు మొదలు పెట్టుకుంటే రెండు మూడు నాలుగు ఐదు పది పదకొండు వరకు అయితే కంప్లీట్ చేశారు ఆసరా పెన్షన్లు. అయితే ఇప్పుడు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కోరుకుంటుంది ఏంటంటే మనకు ఈ నెల పెన్షన్లు వచ్చే నెల ఇస్తారు. అట్లనే ఇప్పుడు పోయిన నెల పెన్షన్లు మనకు ఈ నెల ఇచ్చారు కాబట్టి ఈ నెల పెన్షన్ మరి ఎప్పుడు ఇస్తారు, వచ్చే నెల ఇస్తారు. జూన్ మనకు ఆ ఒకటి రెండు మూడు ఈ తారీఖులు వదిలిపెట్టండి. తర్వాత నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఈ తారీఖు లోపు బ్యాక్ అకౌంట్లో పడతాయి. కొంతమంది మాన్యువల్గా తీసుకుంటారు కాబట్టి మాన్యువల్ ఇస్తున్నారు. ఇక గ్రామాల్లో అయితే పోస్ట్ మ్యాన్ పోస్ట్ ఆఫీస్ ద్వారా అందిస్తారు కాబట్టి మరి ఎంత ఇస్తారు ఏందని అంటే ముచ్చట ఆ రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నెల దాటింది. మరి కొత్త పెన్షన్ల ముచ్చట ఏంటంటే దీనికి అయితే జూన్ నాలుగు తారీఖు వరకు ఎలక్షన్ కోడ్ ఉంటుంది, అప్పుడు రిజల్ట్ వస్తుంది, దాని తర్వాత ముచ్చట చూసుకుంటారు. కానీ మహాలక్ష్మి పథకానికి కూడా ఒక గుడ్ న్యూస్ అయితే అందించారు. ఎందుకంటే ప్రభుత్వం ఆరు గ్యారంటీలు చెప్తుంది కానీ ఎవరికి ఒకటి కూడా వచ్చింది లేదు. ఇందులో చక్కగా ఒక బస్ ప్రయాణాలు, దాని తర్వాత ఆ రేషన్ కార్డులు కూడా ఇచ్చింది లేదు. ఇవన్నీ కూడా కొంత ఇబ్బందులు అయితే ఉన్నాయి, గతంలో ఉన్నాయి తీసుకున్నారు కాబట్టి ఆగస్టు లోపు రైతు రుణమాఫీ ఒకసారి చేస్తామని చెప్పారు. తర్వాత రేషన్ కార్డుకు సంబంధించి గుడ్ న్యూస్ కూడా అందించారు. కొత్త రేషన్ కార్డులు దాంతోపాటు సన్న బియ్యం కూడా ప్రభుత్వం అయితే మీకు అందిస్తామని కూడా ఆ సరుకులు కొన్ని యాడ్ చేసి కూడా ఇస్తామని అయితే తెలియజేసింది అనమాట. ఇవన్నీ కూడా మనకు వచ్చిన నెల నుంచి ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకు వచ్చింది. ఇంకా ఆసరా పెన్షన్లు మనకు వచ్చిన నెల నుంచి అయితే ఖచ్చితంగా ఇస్తారు. అది ఒకటో తారీఖు నుంచి ఇవ్వడానికి, ఎందుకంటే గతం నెల ఒకటో తారీఖు ఇచ్చి ఇప్పుడు కనుక ఇవ్వకపోతే అది ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది, లేదంటే ఇబ్బంది పడతారు. కాబట్టి చాలా మంది ఏంటంటే కోరుకుంటున్నది కొత్త పెన్షన్లు అయితే ఆగాలి, పాత పెన్షన్లన్నా కనీసం ఒకటో తారీఖు నుంచి ఇస్తే బాగుంటుంది. వచ్చిన నెల మనకు ఈ పెన్షన్లు అయితే ప్రభుత్వం ఇవ్వడానికి అయితే వచ్చినట్టు ముందుకు. దానికి రేషన్ కార్డు సంబంధించి ఉన్న వారికి గుడ్ న్యూస్ అయితే అందించారు. దాని తర్వాత మహాలక్ష్మి పథకానికి త్వరలోనే అందిస్తామని చెప్తున్నారు. ఓవరాల్గా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేస్తాం. అందరూ లైక్ చేసి ఛానల్